ఎందుకు ప్రాధాన్యత వచ్చిందనే విషయాన్ని మొదటగా మీతో ముచ్చటిస్తాను. కానీ 2000 మనము ఇంటర్నల్ కంబషన్ ఇంజిన్ కనుక్కొని, మోటార్ వాహనం కనుక్కొని, దాంట్లో ఫస్ట్ అంటే సైకిల్ మీద మనం సైకిల్లో ప్రయాణం చేసేటప్పుడు 10-12 కిలోమీటర్ల స్పీడ్లో వెళ్ళే మనిషి ఇంజన్ వచ్చిన తర్వాత, పెట్రోల్ ఇంజన్, డీజిల్ ఇంజన్ వచ్చిన తర్వాత దాదాపు 30 కిలోమీటర్లు, 60 కిలోమీటర్లు, 80 కిలోమీటర్ల నుంచి ఇప్పుడు 250 నుంచి 300 కిలోమీటర్ల స్పీడ్ వెళ్ళే ఇంజన్స్ టెక్నాలజీ మనం డిజైన్ చేయగలిగాం. కానీ వాటి ద్వారా జరుగుతున్న మరణాలకు చాలా ఆందోళనకరంగా ఉందని చెప్పి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు 2010లో అప్పుడు తీసుకున్నటువంటి, అంటే చనిపోతున్న వారి యొక్క సంఖ్య, ఒక మనిషి జీవితం ఇప్పుడు 70 నుంచి 72 సంవత్సరాలు జీవించవలసిన వ్యక్తి 30 సంవత్సరాలకి 35 సంవత్సరాలకి చనిపోతున్నారు. దాంట్లో మన ముఖ్యంగా 5 సంవత్సరాల నుంచి 39 సంవత్సరాల వరకు ప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్ ఏదైతే ఉందో ఈ ఏజ్ గ్రూప్లో ఉన్న వాళ్ళకి first cause of death accidents అనేది మన వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వారు డిక్లేర్ చేశారు. ఎందుకంటే ఏజ్ అయిన వాళ్ళకి హార్ట్ అటాక్ లేకుంటే బీపీ, షుగరు, క్యాన్సరు ఈ యొక్క కారకాల ద్వారా మూడో, ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా కనుక చూస్తే మూడో కారణం డెత్కి మూడో కారణం న్యాచురల్గా వచ్చినటువంటి డిసీజెస్ కాదు, మ్యాన్ మేడ్ డిసీజ్ అయినటువంటి మన నిర్లక్ష్య ధోరణితో మనం చేస్తున్నటువంటి డ్రైవింగ్ వల్ల, నిర్లక్ష్య ధోరణితో మన రహదారి భద్రతా నియమాల్ని పాటించకపోవడం వల్ల ఇప్పుడు మూడో స్థానంలో ప్రపంచంలో ఉన్న అందరికీ కూడా మూడో స్థానంలో ఉంది రోడ్డు ప్రమాదం వల్ల మరణించే సంఖ్య. కాబట్టి ప్రపంచవ్యాప్తంగా కనుక చూస్తుంటే ప్రతి సంవత్సరం 15 లక్షల మంది చనిపోతున్నారు, దాదాపు 2 కోట్ల మంది గాయాల బారిన పడుతున్నారు అనేది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు అంచనా వేశారు. కాబట్టి ఇలాగే కనుక తీవ్రతతో కనుక మన ప్రమాదాలను కనుక నివారణ చర్యలు తీసుకోకపోతే 2035-40 నాటికి ఇంకా ప్రజలెవరు మానవాళి అంతరించిపోతుందేమని చెప్పి ఒక దీంతో వాళ్ళు 2010-11 నుంచి 2020 వరకు international decade of road safety, first round of international decade of road safety, ఈ 10 సంవత్సరాల పాటు మనం యువతనందరినీ లేకుండా చదువుకున్న వారందరినీ కనుక రహదారి భద్రతా నియమాల గురించి కనుక చెప్పగలిగితే మన ప్రమాదాలని దాదాపు 80% ప్రమాదాలు మానవ అంటే మనుషుల తప్పిదాలుగా, మిషన్ తప్పిదాలు కాకుండా మానవ తప్పిదాలుగా నిర్ణయించాం. కాబట్టి వాటిని మనం ఎడ్యుకేట్ చేస్తే 50% వరకు ప్రమాదాలను తగ్గించవచ్చు, ప్రాణాలు కాపాడవచ్చు అనే ఒక భావనతో ఈ first year of international road safety decade మనం 2011 నుంచి 20 వరకు చేశాము. అయినప్పుడు కూడా మరి 2020 సంవత్సరం మళ్ళీ సెప్టెంబర్లో మళ్ళీ యునైటెడ్ నేషన్స్లో వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు ఏం చేయాలని చెప్పి రివ్యూ చేసుకుంటే మనము ఇంకా ఆ ప్రోగ్రెస్లో 10 ఏళ్ల పాటు మనం శ్రమించినప్పుడు కూడా మనం ఆశించిన ఫలితాలు మనం 50% రెడ్యూస్ చేసుకుందాం అనుకున్న ప్రమాదాలు ఒక 5 నుంచి 10% మాత్రమే తగ్గించాము. ఇంకా ప్రజల్లోకి దీన్ని లోతుగా తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి 2021 నుంచి 2030 వరకు కూడా second round of international road safety డికేడ్ని ప్రపంచవ్యాప్తంగా యునైటెడ్ నేషన్స్ వాళ్ళు డిక్లేర్ చేశారు.
రిజల్యూషన్లో మనకి సెప్టెంబర్ 2020 రోజు. అందువల్లనే మనం మన ప్రభుత్వం కూడా ఈ యొక్క మరణాలు జరుగుతున్న వాళ్ళలో ఎక్కువ ప్రమాదాలు వరల్డ్ అక్రాస్ the world చూసుకుంటే మనము వాహనాల సంఖ్యలో నాలుగో స్థానంలోనూ ఐదో స్థానంలో ఉన్నప్పటికీ కూడా ప్రమాదాలు చనిపోతున్న స్థానంలో మనం మొదటి స్థానంలో ఉన్నాం ప్రపంచవ్యాప్తంగా. అందుకొరకు మనము ప్రభుత్వం కూడా ఒక వారం పాటు కాకుండా ఒక నెల రోజుల పాటు ప్రజలందరికీ తెలియచేయాలి. ఏదైతే మనము రోడ్స్ కనుక్కున్నామో, ఏదైతే ఇంజిన్స్ కనుక్కున్నామో వాటి ద్వారా మనము ప్రజల్లోని ప్రాణాలను కాపాడాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి వారిని ఈ యొక్క ప్రచార ధోరణితో వాళ్ళని ఎడ్యుకేట్ చేయగలిగితే ఖచ్చితంగా ప్రమాదాలు నివారించవచ్చు అని చెప్పి మనం ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని మనం చేస్తున్నాం.